నా హృదయంలో నిద్రించే చెలి. అయ్యో, పేరేంటి?
Andrea.
Nice name.
Yeah. Yes? No, going on well. Bye.
ఏ ఊరు?
Goa.
I could make it out. నీ స్కిన్ చూస్తేనే తెలుస్తుంది.
Oh, skin specialist?
<laughs>
Correct.
This will be a last call.
Why?
Even if you scream, no one can hear.
Are you going to make me scream?
You want scream?
With pain or pleasure?
<laughs> రెండు దగ్గర దగ్గర ఒకటే. This is my place. You like it? It's very private and secluded. <laughs> What's happening?
No one is going to hear you even if you scream. అరిచి చూడు, కేకలు పెట్టి చూడు, ఎవ్వరికీ వినిపించదు.
You...
Enjoy. Have fun.
Hey! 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 నన్ను ఏం చేస్తున్నారా? నన్ను ఎందుకు కట్టేస్తున్నారా?
వదలకు.
Hey! Hey, my phone!
రై, ఆ ఫోన్ తీసుకో.
Hey, no! Hey! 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 వదిలేయండి రా! Leave me!
గట్టి కట్టే.
Leave me! నేను ఎవరు అనుకుంటున్నారు? నన్ను ఎవరు అనుకుంటున్నారు? Hey! Come on! Hey! Hey! Malini?
ఏం చేయబోతున్నావు నన్ను? చూడు, ఇందులో నా తప్పేం లేదు. డ్రగ్ కేసులో నువ్వు జైలుకి వెళ్ళిన దాంట్లో నాకేం సంబంధం లేదు. నాకున్న ఇన్ఫ్లుయెన్స్తో జైల్లో నేనేమైనా చేసి ఉండొచ్చు, but I didn't do anything. Please నన్నేం చేయకు, నేను పేషెంట్ని, నీకు తెలుసు కదా, బీపీ, షుగర్. నన్నేం చేయకు, నన్ను వదిలే ప్లీజ్.
చావే నీ రోగానికి మందు.
ప్లీజ్ ప్లీజ్, నేను బ్రతిమలాడుతున్నాను, నన్ను వదిలే. Hey, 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 hey! What's it doing? What's it doing? What are you doing, man?
ఇది నాగుపాము. నీకు అర్థం కావాలంటే ఇండియన్ కోబ్రా. దీన్ని మనుషులు ఎందుకు పూజిస్తారో తెలుసా? నీలాంటి నీచల్ని మాత్రమే కాటేస్తుంది కాబట్టి. ఇది కాటేసి విషం ఒంట్లోకి వెళ్ళిన వెంటనే శరీరంలో ఉన్న వ్యవస్థలన్నీ పనిచేయడం మానేస్తాయి. గుండె నొప్పి, రెస్పిరేటరీ ఫెయిలియర్, కార్డియాక్ అరెస్ట్.
చాలు, చెప్పకు చెప్పకు, నన్ను వదిలే, నన్ను వదిలే ప్లీజ్. నువ్వు ఒక nurse, please sister, please please sister, please please.
ఏమన్నా?
Sister.
సిస్టర్కి తెలుగులో ఏంటి?
సోదరి.
నీ చెల్లెలు నువ్వు రేప్ చేసావా?
ఏం చేస్తావయ్యా? సాక్స్ ఎందుకు చెప్తున్నావయ్యా? సాక్స్ ఎందుకు చెప్తున్నావయ్యా? వదిలేవయ్యా, వదిలేవయ్యా, వదిలేవయ్యా నన్ను ప్లీజ్. అయ్యో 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 ఓ నో.
సబాష్, కట్టేసింది. ప్రకాష్, టెన్షన్ పడకు, టైం వేస్ట్ చేయకు. Live it.
You bloody bitch!
ఏం లేదు, మరీ భయపడితే బీపీ ఎక్కువ అవుతుంది, హార్ట్ అటాక్ వస్తుంది, చావు త్వరగా వచ్చేస్తుంది.
No, I'm fine.
చంపేసినప్పుడు, వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టేననిపించాలి. అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం.
The number you have dialed is currently busy.
Sir, signature here.
Thank you sir.
The number you have dialed is
Damn it! Sir, ఒక ముఖ్యమైన విషయం. ఇందాకే మాలినిలాగా, నో, మాలినినే చూశాను. What's happening? ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలిసిందా?
Sir,
What?
may I?
Come in. What now?
6:30కి 3 auditions ఉన్నాయి sir. Just reminding you.
Not today. Cancel them.
లేదు సార్, వెన్స్డే ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వాలి. ఇవాళ ఆడిషన్ చేస్తేనే వీలవుతుంది.
Okay.
Sir, are you all right? Shall I send you a coffee?
No! Please go. We're done with the shoot. In 3-4 days I'll get back.
Okay.
Make it fast and wrap it up. We're done. Okay, I'll call you. Bye.
Bye.
No, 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 it's not possible. He's quite busy now.
ఆయన ఫ్రీగా ఉన్నప్పుడు తప్పకుండా నాకు కాల్ చేయమని చెప్పండి. I just leave my card with you and go.
Malini?
Okay, all right.
Please ask him to call me.
Yes sir. Sir?
ప్రార్థన. 1 minute. రమ్మని చెప్పండి నా ఇంటికి 9 o'clock.
Okay sir.
Hello, ఈ రాత్రికే.
Prarthana?
Yeah.
Come in. Sit. Would you like to have a glass of wine, Prarthana?
Why not?
Come over. Sit. So, red wine?
Okay.
Here you go.
Thank you.
Cheers. So, your Prarthana, yeah?
Yeah.
<laughs> Nice. రాత్రిపూట సన్ గ్లాసెస్ పెట్టుకున్నారు, మీకేమన్నా కళ్ళకలక? Welcome back Narsamma. Malini గారు స్వాగతం. ఒక నల్ల కళ్ళద్దాలు, ఎర్ర స్కార్ఫ్ కట్టుకోగానే నువ్వు ఎవరో గుర్తుపట్టలేననుకున్నావా? ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదానివి నువ్వు. నన్ను నిన్నొక 100 సార్లు కౌగిలించుకొని ఉంటానా? గాలి కూడా దూరనంత గట్టిగా నీ ఒంట్లో ప్రతి అవయవం నన్ను అతుక్కుపోయేలా కౌగిలించుకున్నా కదే. Open your damn mouth and tell me. ఏంటే కొత్తగా ఒక BMW కారులో ఒక ముసలోడి పక్కన చూశాను?
రామస్వామి గారు, నేను ఆయనకి స్పెషల్ నర్స్ని.
మరి ఇదేంటి ప్రార్థన, పార్ట్ టైం జాబా?
నా పేరు చెప్తే నన్ను మీట్ అవ్వవు అని నా ఫ్రెండ్ కార్డ్ యూజ్ చేసి అపాయింట్మెంట్ తీసుకుందామని వచ్చాను.
అతా నీ ప్లాన్. అపాయింట్మెంట్ దొరికింది, నన్ను చూసావు, ఇంకేంటిప్పుడు?
నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నా వరుణ్.
ఇది మాలిని అంటే.
నిన్ను చూడకుండా నా వల్ల కావట్లేదు Varun. I love you.
Good morning.
Good afternoon Varun.
ఇంత టైం అయిపోయిందా? సివియర్ హ్యాంగ్ ఓవర్, ఏం గుర్తులేదు.
Hangover కాదు, మత్తు.
మత్తెక్కించావా?
మత్తు ఎక్కాలనే మత్తెక్కించా.
ఆహా, అండ్ వాట్స్ that?
నిన్న నువ్వు తాగిన చివరి విస్కీలో మత్తు మందు కలిపాను. నా మొహం చూసింది చాలు, నీ కాలు చేయి చూడు. కదలకు. నీకు సర్జరీ చేశా, 2 లేయర్లు కుట్లు వేశా. ఇంకా సేపట్లో అనస్థీషియా ఎఫెక్ట్ తగ్గుతుంది. తర్వాత థెరపీగా ఫీల్ అవుతావు. నొప్పి కూడా బాగా తెలుస్తుంది.
ఏం చేసావి?
ఏం లేదు, నువ్వు భయపడుతున్నట్టుగా ఏం లేదు. నిన్ను సెడేట్ చేసి నువ్వు మత్తులో ఉన్నప్పుడు నీ పురుషాంగాన్ని కట్ చేసి తీసేశా. మెడికల్ టర్మ్స్లో దీన్ని పినెక్టమీ అంటారు. యూరిన్ పోసుకోవడానికి ఒక ట్యూబ్ పెట్టా. So nothing to worry.
అయ్యో.
అసహ్యంగా ఉందా? ఎన్నిసార్లు రోడ్డు మీద ఆడవాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా ఇక్కడ యూరిన్ పోయకండి అన్న బోర్డు మీదే పోసుంటావు. అది నీ అవసరం, ఇది కూడా నీకు అవసరమే.
You bitch.
Bitch అంటే ఆడకుక్క, అదే కదా. I'm okay with it. ఆ కుక్కని అమ్ముకు బతికే నిన్ను ఎలా పిలవచ్చు? యా. ఓ సారీ సారీ, నువ్వు చేసే పనికి ఆ పేరు సరిపోదే. ఎస్, పింప్. నొప్ప నొప్పిగానే ఉంటుంది. అసలు నొప్పంటే ఏంటో నువ్వు తెలుసుకోవాలి. నువ్వింతవరకు వ్యాపారం చేస్తూ అనుభవించిన సెక్స్ అది ఇంకా నీకు లేదు. మగాడిని అన్న పొగరుతో నువ్వింకా ఏ ఆడదాన్ని ముందు నిలబడలేవు. ఇదిగో యాంటీబయోటిక్, సెప్టిక్ కాకుండా ఉండడానికి. షుగర్ ఏం లేదు కదా. కోపం జీవితంలో మొదటిసారి ఏది మన చేతిలో లేకుండా పోతుంటే కోపం వస్తుంది.
నన్ను చిత్రహింసలు పెట్టి చంపాలి అంతే కదా?
చచ, నువ్వు ప్రాణాలతో ఉండాలి. నీలాంటి వాళ్ళు అంత ప్రశాంతంగా చచ్చిపోతే ఎలా? నిన్ను చంపాలని అనుకుంటే ఈ కత్తితో కత్రితో కత్తిరించేదాన్ని కాదు, పొడిచి పారేసేదాన్ని. అరవకు, కుట్లు కదిలితే చాలా ప్రాబ్లం. ఒక మగాడు ఈ నొప్పిని కూడా భరించలేడు. ఓ అదే కత్తిరించేశాను కదా.
నువ్వు కత్తిరించిన ఆరంగుళాలు లేదే మగతనం.
అరేరే, నిన్ను ఇంకా మగాడినని చెప్పుకుంటున్నావా? నేను జైల్లోంచి బయటకొచ్చాక నా జీవితం అర్థవంతంగా ఉండాలని తన ఆస్తిలో సగం నా పేరున రాసిచ్చారు చూడు విశ్వనాథన్ గారు. ఆయన మగాడంటే. నువ్వు ఎవరో తెలియకపోయినా ఒక ఆడదానికి న్యాయం జరగాలన్న ఆశయంతో నాకండగా ఉన్నారే రామస్వామి గారు, ఆయన మగాడంటే. ఇంతెందుకు, శాలిని చూసుకోవడానికి నేనున్నాను, మీరు దిగులు పడకండి అని ధైర్యం చెప్పాడే దీపక్, అతను మగాడంటే.
వరుణ్ కార్తికేయ, భగవంతుడు ఈ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ముందు పురుషుడిని సృష్టించాడు. తర్వాత సృష్టించిన స్త్రీని గౌరవించి ప్రేమతో కాపాడే ఆ వర్గానికే మగాడని పేరు పెట్టాడు.
ఏ, నువ్వే పేరన్నా పెట్టుకోవే, నీ బెదిరింపులకి నేను భయపడను. నీలాంటి చాలామంది అమ్మాయిలతో వ్యాపారం చేసి బాగా సంపాదిస్తాను.
సిగ్గులేదు?
దీనికి సిగ్గెందుకే? ఈ బిజినెస్ చేసే కదా నేను ఈ స్టేజ్కి వచ్చింది.
ఏ స్టేజ్కి వరుణ్ కార్తికేయ?
ఏయ్! నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చిన నిన్ను బతకనివ్వని.
అవునా? అన్నీ చేసి నువ్వు మాత్రం ప్రాణాలతో ఉన్నావు? ఓ, చెప్పడం మర్చిపోయా, ప్రకాష్ నీ VIP customer. వాడిని ఏం చేయాలనుకున్నా?
ఆ ఎదవని చంపేయాలి.
వాడిని చంపేశా. వాడు చేసింది నాకు పిచ్చి కుక్క కరవడం లాంటిది. ఆ కుక్కని కొట్టి చంపేశా. నీతో కంపేర్ చేస్తే ఆ ప్రకాష్కి పడిన శిక్ష తక్కువే. నేనెందుకు ఇలా మారాను, నాకెలా ఎంత ధైర్యం వచ్చింది ఆలోచించి చూడు. ఎన్ని కబుర్లు చెప్పావు, ఎన్ని రకాలుగా మోసం చేశావు. నా భుజం మీద తల పెట్టుకో, నా ఒళ్ళో పడుకో. అయ్యో, నువ్వు ప్రాణాలతో ఉండాలిరా. అవస్థలు పడు, అవమానాలు పడు, మెల్లమెల్లగా చావాలరా నువ్వు. నీ ముందున్న మాలినిని నువ్వే తయారు చేశావు. నువ్వు నన్ను జైలుకి పంపించకుండా ఉండవలసింది. అక్కడ నేను చూసిన ఒక్కొక్కరి జీవితము నాలో దాగి ఉన్న ధైర్యాన్ని బయటకు తీసింది. న్యాయం కోసం, నీతి కోసం మీ మీద కేసు వేస్తే జిల్లా court, high court, supreme court అని ప్రతి మెట్టు ఎక్కి మీకు కూడా న్యాయం చేయమని అడుగుతారు. మీకోసం కూడా చట్టం ఉంది. శిక్ష పడకుండా వాదించి బయటకు తీసుకురావడానికి కూడా మనుషులున్నారు. మానవ హక్కుల పేరుతో మానవత్వమే లేని మీ మీద జాలి చూపించాలని అడిగేవాళ్ళు ఉన్నారు. వెంట పడి పడి తరమడం, గుంపులు గుంపులుగా వచ్చి రేప్ చేయడం, ఇవన్నీ మనుషులు చేసేవట్రా. దెబ్బతిన్న నాకే కదా నొప్పి తెలుస్తుంది. నన్ను అడిగితే నీలాంటి వాళ్ళకి మరణం శిక్ష కాదు. మరి ఆలోచించి చూసా, ఒక ఫ్రెండ్లా, నీ లవ్వర్లా, నిన్ను కన్న తల్లిలా కూడా ఆలోచించి చూసా. ఇది మాత్రమే నీకు వెంటనే అర్థమయ్యే శిక్ష అనిపించింది.
నా కోపాన్ని చూపించా. ఇప్పుడే నర్స్ అయినందుకు నేను గర్వపడుతున్నాను.
Fuck you!
Not anymore. నేను కత్తిరించింది నీ గోళ్ళనో జుట్టునో కాదు. తిరిగి పెరుగుతుంది, పొగరుగా తిరగొచ్చు అనుకోకు. ఒక మచ్చని వదిలి వెళ్తున్నా, మారు. మగాడ్లా కాకపోయినా మనుషులా మారొచ్చు. It's a better option.
రాక్షస నీతి కాలం అడగదా, గుండె నుండి నిర్భయ జ్యోతి జ్వాలై రగలదా. ఎన్నాళ్ళీ రాక్షస నీతి కాలం అడగదా, గుండె నుండి నిర్భయ జ్యోతి జ్వాలై రగలదా. లోకంలో లోపాలన్నీ స్త్రీకే ఉన్నాయనుకోకు, లోపలున్న శక్తిని తీస్తే ఆపే వీలుందా. నువ్వు చేసే పాపాలన్నీ నీ తోడున్నాయనుకోకు, పండే రోజొచ్చిందంటే మన్నే నీ మీద.